దీపావళి పండుగ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తిరుపతిలోని ప్రజలందరికీ ఒక ప్రకటనలో పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అంధకారంపై వెలుగు విజయం సాధించిన దీపావళి పండుగ ప్రతి కుటుంబానికి ఆనందం, ఐకమత్యం, సంతోషం నింపాలని ఆయన ఆకాంక్షించారు. మనిషి తనలోని మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞాన దీపాలను వెలిగించుకోవాలనే తాత్వికతను దీపావళి పండుగ మనకు అందిస్తుందని ఆయన సందేశంలో పేర్కొన్నారు. ఈ దీపావళి ప్రతి ఇంటికి వెలుగు మాత్రమే కాదు, ఆశ, అభివృద్ధి, సంక్షేమం కూడా తీసుకురావాలని, రైతు, మహిళ, యువత, వృద్ధులు ప్రతి వర్గం అభివృద్ధి చెందేలా సమగ్ర ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని ఆయన పేర్కొన్నారు. కొత్త కాంతులను తీసుకురావాలని, అలాగే దీపావళి పండుగను సురక్షితంగా జరుపుకోవాలని తెలిపారు. చిన్నపిల్లలతో టపాసులు కాల్చే సమయంలో జాగ్రత్త వహిస్తూ తల్లిదండ్రులు లేదా పెద్దవారి పర్యవేక్షణలో వారు ఉండేలా చూడాలని తెలిపారు. ఈ దీపావళి పండుగ ప్రతి ఒక్కరి జీవితాలలో నూతన ఆనందాలను, సంతోషాలను, కొత్త కాంతులను తీసుకురావాలని, అలాగే దీపావళి పండుగను సురక్షితంగా జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా ప్రజలకు సూచించారు.